చవకగా వర్చ్యువల్ రియాలిటీ అనుభూతిని కలిగించే గూగుల్ కార్డ్ బోర్డ్ ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కార్డ్ బోర్డుకి ప్లాస్టిక్ వెర్షన్ చూపిస్తూ ఉన్నాను. సో దీంట్లో రెండు లెన్సెస్ ఉంటాయి. దీన్ని ఎలా వాడాలో ప్రాక్టికల్గా చూద్దాం. గూగుల్ కార్డ్బోర్డ్ హెడ్సెట్ని ఎలాగా తలకు తగిలించుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్గా మనకి ఇది వర్చువల్ రియాలిటీని చూపిస్తూ ఉంటుంది. సో మనకి బయట నుంచి ఎలాంటి డిస్ట్రాక్షన్ ఉండదు. కంప్లీట్గా మన స్క్రీన్ మీద ఏదైతే చూస్తూ ఉంటామో అది మాత్రమే ఆ పర్టికులర్ వాతావరణంలో ఉన్న ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కార్డ్ బోర్డులో వచ్చేటప్పటికి వెనక వైపు రెండు లెన్సెస్ ఉంటాయి. సో ఈ రెండు లెన్సెస్ మనకి వర్చువల్ రియాలిటీని క్రియేట్ చేస్తూ ఉంటాయి. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పటికి మన మొబైల్ ఫోన్ని, android phone లేదా ఐఫోన్ని పెట్టుకోవడానికి తగ్గట్లుగా స్లాట్ అనేది ఉంటుంది. సో దీన్ని మనకు కావాల్సిన విధంగా, అంటే మన దగ్గర ఇప్పుడు ఇది up to six inches size ఉన్న ఫోన్ల వరకు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ కార్డ్బోర్డ్ అప్లికేషన్ని నేను ఓపెన్ చేసేసి ఈ పర్టికులర్ నా నోట్ ఫోర్ ఫోన్ని దీంట్లో ఈ కార్డ్ బోర్డులో ఇన్సర్ట్ చేయబోతూ ఉన్నాను. ఇక్కడ చూశారు కదా, నా ఫోన్ని స్లాట్లో ఎలాగైతే ఇన్సర్ట్ చేస్తున్నానో, సింపుల్గా ఒకవేళ మనకి ఫోన్ అనేది లూజ్గా ఉంటే కనుక ఈ స్లాట్ని మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ క్లాంప్స్ వచ్చేటప్పటికి. సో ఇప్పుడు మనకి కార్డు బోర్డు ఫ్రంట్ సైడ్ ఇలా కనపడుతూ ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇంతకుముందు మనం చూసినట్లుగానే లెన్సెస్ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మనం ఈ స్ట్రాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్ట్రాప్స్ని తగిలించుకోవడం ద్వారా, హెడ్కి తగిలించుకోవడం ద్వారా మనం ఈ లెన్సెస్లో నుంచి మన ఫోన్లో ఆ కార్డ్బోర్డ్ అప్లికేషన్ని చూడాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు పరిశీలనగా చూస్తే కనుక లోపల కార్డు బోర్డుని అటు ఇటు లెఫ్ట్ రైట్కి తిప్పేటప్పుడు కొన్ని ఐకాన్స్ అటు ఇటు మూవ్ అవుతూ ఉన్నాయి చూడండి. సో మన హెడ్ మూమెంట్స్ని బట్టి ఐకాన్స్ అలాగ మూవ్ అవుతూ ఉంటాయి. కార్డ్ బోర్డులో ఉన్న అప్లికేషన్స్ని కంట్రోల్ చేయడానికి మనం ఓటీజీ కేబుల్ ద్వారా మౌస్ని ఫోన్ కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం లెన్స్లో చూస్తే కనుక ఒకటే ఇమేజ్ రెండు లెన్సుల్లోనూ కనపడుతూ మనకి వర్చువల్ రియాలిటీని క్రియేట్ చేస్తుంది. సో ఇది మనం ప్రాక్టికల్గా హెడ్సెట్ని తలగా పెట్టుకొని ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు అర్థం అవుతుంది. పూర్తిగా మనం ఆ పర్టికులర్ వాతావరణంలో ఉన్నట్లుగా లీనమైపోయినట్లుగా మనకు కనపడుతూ ఉంటుంది.